Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నలభైవ రోజుకు చేరిన అంగన్వాడీల నిరవధిక సమ్మె. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా రాస్తారోకో నిర్వహించిన అంగన్వాడీలు. కొన్ని చోట్ల స్తంభించిన ట్రాఫిక్. అయోధ్య రామయ్య ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు. భారీగా పాల్గొన్న మహిళా భక్తులు. ప్రశాంత వాతావరణంలో జవహర్ నవోదయ విద్యాలయ ఆరో తరగతి ప్రవేశ పరీక్షలు. మాస్ కాపీయింగ్కు అవకాశం లేకుండా తనిఖీలు నిర్వహించిన అధికారులు. రాష్ట్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆందోళన చేపట్టిన తెలుగుదేశం పార్టీ దళిత నేతలు. టీడీపీ అధికారంలోకి రాగానే చంద్రబాబు ఆధ్వర్యంలో సంక్షేమం, అభివృద్ధి ఒకే తాటిపైకి తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ముప్పైవ బ్లాక్లో తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, పట్టణ మహిళా కమిటీ సభ్యులు, స్థానిక వార్డు నాయకులు మహిళలతో కలిసి వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకుంటే భవిష్యత్తుకు గ్యారంటీ ఉంటుందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమ పథకాలను వివరిస్తూ బాండ్లను ప్రతి కుటుంబానికి అందించారు. టీడీపీ జనసేన కూటమి పాలనతోనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని, వైసీపీ పాలనలో రాష్ట్ర అభివృద్ధి అధోగతి పాలైందన్నారు. ప్రతి ఒక్కరూ ఓటేసే ముందు వైసీపీ అరాచకాలను గుర్తు చేసుకుని తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ఇతరులతో సైతం ఓటు వేయించాలని కోరారు. ఈ సందర్భంగా నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy C M Jaganmohan Reddy పాలనకు అంతిమ ఘడియలు దగ్గర పడ్డాయని, జగన్ హయాంలో రాష్ట్రం వందేళ్లు వెనక్కిపోయిందని, ఎమ్మెల్యేలు ఎంపీలకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాడంటే తనపై ఉన్న చెడ్డ పేరును ప్రజలు మర్చిపోవడానికి చేస్తున్న జిమ్మిక్కులని, వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు నాలుగున్నర ఏళ్లుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సామాన్యుడు బతికే పరిస్థితి కనిపించడం లేదని, నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని తాకాయని, ప్రభుత్వ ఉద్యోగులకు కనీసం ఒకటవ తారీఖున జీతాలు చెల్లించలేని దయనీయ స్థితిలో జగన్ ప్రభుత్వం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భగవద్గీత, అదే ఖురాన్, అదే బైబిల్ లాగా ప్రతి ఒక్క నాయకుడు దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చినారు. ఈ మన స్వతంత్ర భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి అంత విలువ ఉండేది. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పడేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని నిర్మించి దాని ద్వారా రాజారెడ్డి అరాచక పాలన ఏ రకంగా ఉంటుందో చూపిస్తూ వస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రజలందరూ తిరుగుబాటు చేస్తారు, అంబేద్కర్ గారి ఆశయాల్ని తుంగలో దొక్కుతా ఉన్నాడని చెప్పి ప్రజలందరూ చీత్కరిస్తూ ఉంటే, తెలంగాణలో అతిపెద్ద నూట అరవై కోట్లతోటి విగ్రహం నిర్మిస్తే ఇక్కడ నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి నేను నిర్మించినాను విగ్రహం అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆయన ఆశయాలను మాత్రం తుంగలో దొక్కి ఆయన ఆశయాలకు, ఆయన రచించినటువంటి రాజ్యాంగానికి విలువ లేకుండా చేస్తూ నువ్వు రాజారెడ్డి రాజ్యాంగం నడిపిస్తూ నీ అరాచక పాలనను పరాకాష్ఠకు తీసుకుపోయి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు విగ్రహం పెట్టడం కాదు, ఆయన విలువలకు కట్టుబడి ప్రజలందరి శ్రేయస్సు కోసం రాజ్యాంగ విలువలను ప్రజలకు అందించే విధంగా పరిపాలన ఉంటే బాగుంటుంది. అటువంటి తుంగలో దొక్కి అందరినీ కంటి తుడుపులాగా విగ్రహావిష్కరణ నెపం పెట్టి ప్రైవేట్ ఆర్టీసీ బస్సులన్నింటినీ ఇష్టానుసారం నీ పార్టీ ప్రయోజనాల కోసం వాడుతూ ఉన్నావు. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమానికైనా అద్దె చెల్లిస్తున్నా కూడా ఆర్టీసీ బస్సులు పెట్టని పరిస్థితి ఉంది రాష్ట్రంలో. నీ నియంతృత్వ పోకడ ప్రతి ఒక్కళ్ళకి అర్థమైపోతూ ఉంది. ఇదే రకంగా నువ్వు ఎన్నో రోజులు లేదు, నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, ఇంకా ఎనభై రెండు రోజులు ఎనభై మూడు రోజులు ఉంది నీ పరిపాలన. అంతకు మించి నువ్వు నీ దుర్మార్గ పాలన అంతమయ్యే రోజులు దగ్గర పడ్డాయి. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల చీత్కారానికి గురయ్యి నూట డెబ్బై ఐదు స్థానాలు నువ్వు ఓడిపోబోతా ఉన్నావు.
ప్రభుత్వం మొద్దునిద్రను వీడి తమ డిమాండ్లను పరిష్కరించాలని, తమ వేతనాలు పెంచాలని, ఎస్మా చట్టం తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా పొదిలిలో అంగన్వాడీ కార్యకర్తలు స్థానిక మండల పరిషత్ కార్యాలయం నుంచి విశ్వనాథపురం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించిన సిఐటియు కార్యదర్శి ఎం రమేష్ మాట్లాడుతూ నలభై రెండు రోజులుగా అంగన్వాడీలో నిరసన తెలుపుతున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే సమ్మె ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించడంతో ట్రాఫిక్ నిలిచిపోవడంతో విషయం తెలుసుకున్న ఎస్ఐ వెంకట సైదులు అక్కడ చేరుకుని అంగన్వాడీల నిరసనను అడ్డుకుని ట్రాఫిక్ క్రమబద్ధీకరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకురాలు శోభారాణి, పొదిలి, కొనకనమిట్ల మండలాల అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గత ఎన్నికల ముందు ప్రతిపక్ష నేతగా ముఖ్యమంత్రి ఏదైతే తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చాడో ఈ హామీని అమలు చేయాలని చెప్పి గత నలభై రోజులు సమ్మె చేస్తా ఉన్నారు. అయినా ప్రభుత్వం చాలా మొండిగా ఉంటా ఉంది. ఈ మొండితనాన్ని విడనాడి అంగన్వాడీ సమస్య పరిష్కరించాలని చెప్పి కోరుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రాలకు జరుగుతా ఉన్నాయి. ఈ రాష్ట్రాలకు మొత్తం ప్రజానీకం మద్దతు తెలియజేస్తా సహకరిస్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం ద్వారా అత్యంత దౌర్జన్యంగా తొలగించే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ దౌర్జన్యం ఆపాలి. అంగన్వాడీలని అత్యవసర సర్వీస్ కింద తీసుకొచ్చి ఎస్మా చట్టాన్ని ప్రయోగించి లక్ష ఆరు వేల మంది అంగన్వాడీలు తొలగించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి అంగన్వాడీకి ఇచ్చిన హామీని అమలు చేయకుండా తొలగించడం చట్టవిరుద్ధం. కాబట్టి సమస్య తక్షణ పరిష్కరించాలని మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు అయోధ్య రామయ్య ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు మొదటి రోజు సహస్ర గళ హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు మాట్లాడుతూ అయోధ్యలో బాలరామయ్య ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా మొదటి రోజు వెయ్యి సార్లు సహస్రగళ హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించడం జరిగిందన్నారు. రెండవ రోజు ఆదివారం శ్రీరామ జప మహోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మూడవ రోజు సోమవారం శ్రీరామచంద్ర స్వామిని పురవీధులలో ఉత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పెనుగొండ కేశవరావు, ఈవో శ్రీనివాసరెడ్డి, ఆలయ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య రామయ్య స్వామి బాలరామయ్య ప్రాణప్రతిష్ఠ మహోత్సవ సందర్భంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండో తేదీ స్వామివారి బాలయ్య బాలరామయ్య ప్రాణప్రతిష్ఠ మహోత్సవ సందర్భంగా మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానంలో విశేషంగా ఐదు వందల మంది మహిళలు ఈరోజు అఖండ సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని వెయ్యి సార్లు చదవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి మూడు రోజులు ఈ యొక్క కార్యక్రమాలు సోమవారం జనవరి ఇరవై రెండవ తేదీ వరకు మొదటి రోజున వెయ్యి సార్లు హనుమాన్ చాలీసా పారాయణము, రెండో రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం తొమ్మిది గంటలకు మహిళలతో అఖండ రామ నామ సంకీర్తన మహోత్సవ కార్యక్రమం, తదుపరి మూడో రోజున రాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని, అదేవిధంగా నాలుగు మాడవీధుల్లో స్వామివారు కళ్యాణోత్సవం అనంతరం వేదగోష్ఠితో విహరిస్తారు. కావున ఈ యొక్క కార్యక్రమాలు అయోధ్య బాలరామయ్య ప్రాణప్రతిష్ఠా మహోత్సవ సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఎన్నికల ముందు దళితుల మేనమామ అని చెప్పుకు తిరిగిన జగన్ ఎన్నికల తర్వాత దళితులను దగా చేశాడని తెలుగుదేశం పార్టీ దళిత సంఘ నేతలు ఆరోపించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ దళిత నాయకులు జగన్ ప్రభుత్వం ఎన్నికల ముందు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై నిరసనకు దిగారు.
ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దళితుల ఓట్ల కోసమే నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం డ్రామా మొదలుపెట్టాడని, అడుగడుగునా దళితులను మోసం చేసిన జగన్ మరోమారి వారిని మభ్యపెట్టాలని చూస్తున్నాడని మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు దళితుల కోసం ప్రవేశపెట్టిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలను రద్దు చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహిగా చెరగని ముద్ర వేసుకున్నారని, ఎస్సీ కార్పొరేషన్, అంబేద్కర్ విదేశీ విద్య కార్పొరేషన్ రుణాలు వంటి పథకాలను రద్దు చేసి దళితులను నట్టేట ముంచాడని ఆరోపించారు. కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ దళిత నేత కోటా డేవిడ్, మండల నాయకులు చేదురి గంగయ్య మరియు ఎర్రగొండపాలెం మండలం టీడీపీ దళిత నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో జవహర్ నవోదయ విద్యాలయ ఆరో తరగతి ప్రవేశ పరీక్షలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించారు. మార్కాపురం పట్టణ మరియు మండల పరిధిలో మొత్తం నాలుగు సెంటర్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు exam centre chief superintendent Munagala Chandrasekhar Reddy మాట్లాడుతూ మార్కాపురం పట్టణంలో నాలుగు సెంటర్ల నందు సుమారు పదమూడు వందల మంది విద్యార్థులకు గాను ఎనిమిది వందల మంది విద్యార్థులు పరీక్షకు హాజరైనట్లు తెలియజేశారు. ప్రతి సెంటర్లో ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయుల పర్యవేక్షణలో పరీక్షలు విద్యార్థులు ప్రశాంతంగా రాశారన్నారు. పరీక్షల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా deputy D E O Chandramouleswararao, M E O Ramdas Naik, Jawahar Navodaya vice principal Ganapathi తనిఖీలు నిర్వహించారు. ఎలాంటి పొరపాటు జరగకుండా ప్రతి సెంటర్లో తగు జాగ్రత్తలు తీసుకుని పరీక్షలు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు జవహర్ నవోదయ విద్యాలయం ఆరో తరగతి ప్రవేశ పరీక్ష కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య ప్రశాంతంగా జరిగింది. బాలుర ఉన్నత పాఠశాలలో మూడు వందల ముప్పై ఆరు మందికి కాను నూట ఎనభై మంది హాజరు కాగా నూట యాభై ఆరు మంది గైర్హాజరై ఉన్నారు. అలాగే మండల పరిధిలో ఉన్నటువంటి మొత్తం నాలుగు పరీక్షా కేంద్రాల్లో పదమూడు వందల నలభై నాలుగు మంది రిజిస్టర్ కాగా ఎనిమిది వందల పదకొండు మంది హాజరై ఉన్నారు. ఐదు వందల ముప్పై ముగ్గురు ఆబ్సెంట్ అయి ఉన్నారు. మా పరీక్షా కేంద్రంలో మాతో పాటు జవహర్ నవోదయ విద్యాలయం నుంచి వచ్చినటువంటి స్వాతి మేడం గారు ఇక్కడ సెంటర్లో అబ్జర్వ్గా ఉన్నారు. పరీక్షలు ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలు చాలా చక్కగా వారి వారి పరీక్షలను రాయడం జరిగింది. సహకరించినటువంటి అధికారులకి, సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల పట్టణంలోని శివసదన్లో ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైకాపా నూతన ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ ఆత్మీయ సమావేశం పరిచయ కార్యక్రమం నిర్వహించారు. తొలుత ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన తాడిపత్రి చంద్రశేఖర్ ను దుస్సాల్వాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం స్థానిక మిర్చి యార్డ్ నుండి డప్పు వాయిద్యాలతో బాణసంచ పేలుస్తూ ర్యాలీగా బయలుదేరి పూలవర్షం కురిపించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా బయలుదేరి నట్రాజ్ కూడా చేరుకుని దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలతో ఘన నివాళులు అర్పించిన అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జాతిపిత గాంధీ మహాత్ముడు పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలతో నివాళులర్పించిన అనంతరం స్థానిక శివసదంలోని సభా ప్రాంగణానికి భారీ ర్యాలీగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల కేరింతల మధ్య భారీగా బయలుదేరి తాడిపత్రి చంద్రశేఖర్ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ గంటా వెంకటరమణారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో దోర్నాల మండల పరిధిలోని ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ ముస్లిం మైనార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ అబ్దుల్ మజీద్, మాజీ Z P T C Ammireddy Ramireddy, M P P Gumma Padmaja Ellesh, Z P T C Latabai Chandrakant, vice M P P Darsanam Nagaiah, మండల పరిధిలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు విరివిగా పాల్గొని పరిచయ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా కొమరోలులో పట్టాభి సీతారామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని మండల ఆధ్యాత్మిక గురువులు పొట్టి సుబ్బారావు మరియు జయరామయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని స్టేట్ బ్యాంక్ సమీపంలో ఉన్న శ్రీ పట్టాభి సీతారామస్వామి ఆలయంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన శ్రీరాముడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆధ్యాత్మిక గురువులు తెలిపారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మిక గురువులు పొట్టి సుబ్బారావు మరియు జయరామయ్య కొమరోలు జడ్పీటీసీ సారే వెంకటనాయుడుకు, వెంగయ్య చౌదరికి, ఎంపీటీసీలకు, ఇతర అనేక మంది ప్రముఖులకు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను, శ్రీరాముడి చిత్రపటాన్ని, అయోధ్య శ్రీరామునికి చెందిన పుస్తకాన్ని అందజేశారు.
మన భారతదేశంలో మనమందరం కూడా ఎంతో పుణ్యం చేసుకున్నాం. ఈ యుగంలో అక్కడ అయోధ్యలో శ్రీ బాలరాముని యొక్క దివ్య విగ్రహాన్ని ప్రతిష్ఠించే గొప్ప సదవకాశం మనకు వచ్చింది. నేనైతే నా జీవితంలో అయోధ్యలో ఆ రామ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయగలరా లేదా అనే ఒక ఆలోచనతో ఉండి ఉన్నాను. కానీ మనం ఈ జన్మలో, ఈ కాలంలో మనం ఉండడం మనందరి యొక్క అదృష్టమనే చెప్పాలి. అలాగే ఇక్కడ మన కొమరోలు గ్రామంలో ఇరవై రెండవ తేదీ సోమవారం ఎక్కడైతే అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందో అదే రోజు మన ఊర్లో కూడా మన రాములవారి గుడిలో స్టేట్ బ్యాంక్ అవతల ఆ రోజు గొప్ప కార్యక్రమం, ఉదయం పూట రాముని యొక్క పూజాధికాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. అలాగే మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం ఉంటుంది. ప్రజలందరూ కూడా ఈ అన్నదానంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సాయంత్రం వైశ్య భజన మండలి ద్వారా కోలాటం, అలాగే పక్కన రామచంద్ర భజన మండలి ద్వారా భజన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారాముల దివ్య అనుగ్రహాన్ని పొందాలని మరీ మరీ కోరుతున్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. రాబోయే సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికలు దృష్టిలో ఉంచుకుని మతోన్మాద బీజేపీని మరియు ఆ పార్టీకి మద్దతు ఇస్తున్న పార్టీలను ఓడించి ఇండియా కూటమిని గెలిపించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నట్లు మేలుకో ఆంధ్రప్రదేశ్ సభ్యులు రమేష్ పట్నాయక్ తెలియజేశారు.
ఈనాడు దేశం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది. స్వాతంత్ర పోరాటంలో, సంస్కరణోద్యమంలో ప్రజలు సాధించుకున్న ప్రజాస్వామ్యము, లౌకిక తత్వము, కులాల అణచివేతకు వ్యతిరేకంగా, మహిళల అణచివేతకు వ్యతిరేకంగా సాధించుకున్న హక్కులన్నీ కూడా గత పది సంవత్సరాల కాలంలో బీజేపీ వాటి మీద దాడి చేస్తూ వచ్చింది. ఇరవై ఇరవై నాలుగులో బీజేపీ తిరిగి అధికారంలోకి వస్తే మన పార్లమెంటరీ ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడుతుంది. ఒక ఫ్యాసిస్ట్ వ్యవస్థ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇరవై నాలుగులో బీజేపీ తిరిగి రాకూడదని అఖిల భారత స్థాయిలో వేకప్ ఇండియా, ఆంధ్రప్రదేశ్లో మేలుకో ఆంధ్రప్రదేశ్ పనిచేస్తున్నాయి. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఉన్న మూడు ప్రాంతీయ పార్టీలు కూడా బీజేపీకే సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీకి, దేశంలో మనువాదాన్ని, మతో మతోన్మాదాన్ని పెంచుతున్న బీజేపీకి దూరంగా జరగాలని రాష్ట్ర ప్రాంతీయ పార్టీలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే బీజేపీతో కొనసాగుతారో వాళ్ళని ఓడించాలని, ఎవరైతే బీజేపీతో తెగదెంపులు చేసుకొని ప్రజల వైపు, ఇండియా వైపు నిలబడతారో వారిని గెలిపించాలని మేలుకో ఆంధ్రప్రదేశ్ పనిచేస్తుంది.
రాష్ట్రంలో బీసీల సోదరుల సంక్షేమం తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమని గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి తెలియజేశారు. ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం మాగుటూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొని ఇంటింటికి తిరిగి టీడీపీ జనసేనల ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు, మహిళలకు వివరించారు. ఈ సందర్భంగా జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక బీసీలకు చేసిన అన్యాయాలను ఖండిస్తూ యాచవరం గ్రామానికి చెందిన నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు మరియు మాగుటూరు గ్రామానికి చెందిన బీసీ నాయకులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇరు గ్రామాలకు చెందిన బీసీ సోదరులకు టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి బీసీ సోదరులకు చేసిందేమీ లేదని, రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను దోచుకోవడమే పనిగా పెట్టుకున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు టీడీపీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా చేసే పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని బస్టాండ్ సెంటర్లలో అంగన్వాడీల నిరవధిక సమ్మెకు మద్దతుగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా చిరుపల్లి అంజయ్య మాట్లాడుతూ గత నలభై రోజుల నుండి అంగన్వాడీలు వారికి వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ ఇవ్వాలని అనేక సమస్యలపైన సమ్మె చేస్తుంటే ఈ ప్రభుత్వం పట్టించుకోకపోగా అంగన్వాడీ కేంద్రం తాళాలు పగలగొట్టడం, ఎస్మా ప్రయోగించడం, నోటీసులు ఇవ్వడం తదితర పద్ధతుల్లో భయపెట్టడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. అదే నేపథ్యంలో అంగన్వాడీ కార్యకర్త మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు నలభై రోజులుగా కఠిన పోరాట దీక్షతో సమ్మె చేస్తున్నారు. జీతాలు పెంచమంటే ఐదు సంవత్సరాలు ఒక్కసారి పెంచుతామని ఈ ప్రభుత్వం చెప్పడం సిగ్గుచేటుగా ఉంది. ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ ధరలు మరియు తదితర వస్తువుల ధరలు పెంచడం ఎంతవరకు సబబుగా ఉంటుందని అన్నారు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని, ఎస్మా ప్రయోగాన్ని, ఇచ్చిన నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కుందుర్తి అనిల్, వేలం సంతోష్ కుమార్, బండారు శ్రీకాంత్, గుడిమెట్ల దావీదు తదితర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు తెరలేపినా అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు నెరవేర్చేంత వరకు వెనక్కి తగ్గే ప్రసక్తి లేదని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవెండ్ల శ్రీనివాస్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు డికే రఫీక్ ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో అంగన్వాడీల ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించి ట్రాఫిక్ దిగ్బంధనం చేశారు. దీంతో అటు ఇటుగా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. రహదారిపై బైఠాయించిన అంగన్వాడీలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్ డౌన్ డౌన్, జగనన్న భగభగమండే సూర్యుణ్ణి చూడు, అంగన్వాడీల సత్తాను చూడు అంటూ నినాదాలను చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నియంత పోకడకు పోకుండా శాంతంగా ఆలోచించి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించు జగన్ అంటూ మాట్లాడారు. మహిళలు నలభై రోజులుగా రోడ్ల మీద పడి సమ్మెలు చేస్తుంటే ప్యాలెస్ నుంచి బయటకొచ్చి ఆలకించవలసింది పోయి నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం మంచిది కాదు అంటూ హెచ్చరించారు. ఇంతకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నువ్వా సజ్జలనా జగన్ అంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మహిళా నేతలు మల్లేశ్వరి, సుబ్బమ్మ, సుజాత, సునీత, నాగరాజకుమారి, శ్రీదేవి, అరుణకుమారి తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కంభం మండలంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఆరవ తరగతిలో ప్రవేశానికి సంబంధించి నవోదయ ఎంట్రన్స్ టెస్ట్ను నిర్వహించారు. ప్రకాశం జిల్లా కంభం బ్లాక్ పరిధిలోని అర్ధవీడు, కంభం, బేస్తవారిపేట మండలాలకు చెందిన సుమారు నాలుగు వందల నలభై మంది విద్యార్థులు నవోదయ విద్యాలయ ఆరవ తరగతి ఎంట్రన్స్ టెస్టుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ బాధ్యతలతో పాఠశాల ప్రిన్సిపల్ అమూల్య మాట్లాడుతూ పరీక్ష రాయడానికి వచ్చిన విద్యార్థులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా చర్యలు చేపట్టామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల వేతనాలు పెంపుదల చేస్తూ వెంటనే ప్రకటన చేయాలని, సమస్యలను పరిష్కరించాలని కార్మిక ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని ప్రాణాలకు తెగించి అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె నలభైవ రోజుకు చేరుకుంది. దీక్షలకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. అంగన్వాడీలు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి గత నలభై రోజులుగా సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట దీక్షా స్థలం వద్ద రోడ్డుపై యూనియన్ నాయకులు అంగన్వాడీలు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అన్ని యూనియన్ల నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు రోడ్డుపై బైఠాయించడంతో సుమారు గంట పాటు వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ స్తంభించింది. ట్రాఫిక్ స్తంభించడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వెంటనే పోలీసులు, యూనియన్ నాయకులు రాస్తారోకో చేసే ప్రదేశానికి చేరుకుని రోడ్డుపై నుంచి దీక్షా స్థలం వద్దకు పోవాలని సూచించడంతో యూనియన్ నాయకులకు, అంగన్వాడీ కార్యకర్తలకు, పోలీసులకు మధ్య స్వల్ప తోపులాట జరిగింది. రోడ్డుపై కూర్చుని నిరసన తెలియజేస్తున్న యూనియన్ నాయకులను బలవంతంగా లేపి పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు రూబిన్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు గత నలభై రోజులుగా పోరాటం చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమని, పండుగ రోజుల్లో కూడా వేలాది మంది అంగన్వాడీలు రోడ్డుపైకొచ్చి పోరాటం చేస్తున్న ప్రభుత్వంలో చలనం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి, సిఐటియు నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, పలు ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గత నలభై రోజుల నుంచి అంగన్వాడీలు ఈరోజు సమ్మె చేస్తూ ఉండరు. ఈ నలభై రోజులలో కనీసం ముఖ్యమంత్రి చర్చలు పిలిచి పరిష్కరించే విధంగా దిశగా మాట్లాడే పరిస్థితి ఇంతవరకు లేనే లేదు. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితిగా మేము భావిస్తూ ఉన్నాం. రెండోది సామాజిక న్యాయం, సామాజిక భద్రత, మహిళల పట్ల సామాజికంగా ఉన్నామని చెప్పి నిన్న అంబేద్కర్ విగ్రహావిష్కరణలో చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉంది ఒకటే, బొమ్మలు పెట్టడం కాదు, అది ప్రజల పట్ల మహిళల పట్ల నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి వారి పైన ఉంది. కాబట్టి మీరు వెంటనే చర్చలు పిలిచి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లేని పక్షంలో మీరు అనుకోవచ్చు నలభై రోజులుగా వాళ్ళే డ్యూటీ పోతారని. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రాజకీయ ఒత్తిళ్లు తీసుకొచ్చినా, ఎన్ని సీడీపీఓలతోటి ప్రభుత్వంతో ఒత్తిళ్లు తీసుకొచ్చినా తలొగ్గే ప్రసక్తే లేదు. అంగన్వాడీలు ఈరోజు అందరూ కూడా సమ్మెలో కొనసాగుతూ ఉన్నారు. భవిష్యత్తులో నీకు గుణపాఠం చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా దయ ఉంచి కార్మికుల పట్ల, మహిళల పట్ల, ప్రధానంగా రోడ్డు పైన కూర్చుంటున్నటువంటి అంగన్వాడీల పైన దయ ఉంచి వాళ్ళ వేతనం పెంచవలసిందిగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో చలో విజయవాడ కార్యక్రమం ఎక్కడి నుంచి అవసరమైతే కాలినడకతో విజయవాడ బయలుదేరడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అటువంటి పరిస్థితి తీసుకురాకుండా వేతనాలు పెంచి వాళ్ళ సమస్య పరిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు బహిరంగ మార్కెట్లో ఉన్న రేట్లకే ఈ సంవత్సరం కందుల కొనుగోలు చేస్తామని మండల వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ప్రకాశం జిల్లా దొనకొండలో వ్యవసాయ అధికారి నంద్యాల లక్ష్మీనారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రతి రైతు కొనుగోలు కేంద్రాల్లోనే కందులు అమ్ముకునేటట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అక్కడక్కడ మారుక మచ్చలు, పచ్చపురుగు కంది పంటకు సోకిందని, దీనిని నివారించుటకు లీటర్ నీటికి ఐదు మిల్లీలీటర్ల వేప నూనెతో పాటు ఒక గ్రాము ఇమామెక్ట్ బెంబోయేట్ కలిపి సాయంకాలం వేళలో పిచికారీ చేయాలని రైతులకు సూచించారు. దొనకొండ మండలంలోని అరవల్లిపాడు, వడ్డిపాడు, ఇండ్ల చెరువు, మంగినపూడి, పోలేపల్లి గ్రామాలలో ఒక్కోటి చొప్పున ఐదు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్త మరియు ఆయా పోస్టులు నోటిఫికేషన్ ద్వారా నియామకాలను చేయుటకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు దర్శి ఐసీడీసీ సూపర్వైజర్ సుభాష్ని నేడు కురిచేడు తహసీల్దార్ జ్వాలా నరసింహంను కలిసి నోటిఫికేషన్ అందజేశారు. కురిచేడు మండలంలోని కురిచేడు ఎన్ఎస్పీ కాలనీలో అంగన్వాడీ కార్యకర్త ఆశీర్వాదం రిటైర్డ్ అవడంతో ఆ పోస్ట్ను ఓసీ జనరల్ కేటగిరీలో భర్తీ చేయనున్నట్లు, అలాగే ఆవులమంద పంచాయతీ పరిధిలోని రామాంజనేయ కాలనీ అంగన్వాడీ ఆయా పోస్ట్ ఎస్టీలకు ముష్టి గంగవరం అంగన్వాడీ ఆయా పోస్ట్ ఓసీ జనరల్కు కేటాయించారు. కార్యకర్త పదో తరగతి పాస్ అవ్వాలి, అలాగే ఆయాలు ఏడో తరగతి పాస్ అవ్వాలని, అలాగే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వారు ఈ నెల ఇరవై ఏడవ తేదీ కల్లా దర్శి ఐసీడీఎస్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సదరు నోటిఫికేషన్లో వెల్లడి చేశారు. అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా నేడు రాస్తారోకోకు అంగన్వాడీ యూనియన్ సిఐటియు పిలుపునివ్వగా, ఈ పిలుపులో భాగంగా గిద్దలూరు తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా జాతీయ రహదారిపై అంగన్వాడీలు రాస్తారోకో చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి టి ఆవులయ్య, అంగన్వాడీ యూనియన్ నాయకురాలు డి స్వర్ణ మాట్లాడుతూ అంగన్వాడీల సమస్య పరిష్కారం చేయాలని, లేకపోతే ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని అన్నారు. అంగన్వాడీల కోరికలు గొంతెమ్మ కోరికలు కాదని, వారి న్యాయమైన సమస్యలు పరిష్కారం చేసి సమ్మెను విరమింపచేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రాస్తారోకోలో అంగన్వాడీలకు మద్దతుగా ముఠా కార్మికులు, మధ్యాహ్నం భోజనం కార్మికులు, స్కూల్లో పనిచేసే వర్కర్స్, సిఐటియు నాయకులు బి నరసింహులు, డి థామస్, వివిధ సంఘాల నాయకులు లక్ష్మీదేవి, నాగలక్ష్మి, పి శ్రీనివాసులు, అంగన్వాడీ యూనియన్ నాయకులు రమణమ్మ, విజయలక్ష్మి మరియు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.